ఒక గ్రామంలో సూర్య అనే వ్యవసాయి ఉన్నాడు. అతనికి ఊరి చివర పెద్ద పొలం ఉంది. ఆ పొలంలో పురాతనమైన బావి ఒకటి ఉంది. ఆ బావి ఎంతో కాలంగా మూతపడి ఉంది. నీరు లేక ఎండిపోయిన బావి అవసరం లేక మూతపడి ఉండొచ్చు అని భావించిన సూర్య ఆ బావి గురించి ఏనాడూ పట్టించుకోలేదు. కొన్ని రోజుల తరువాత సూర్య తండ్రి అనారోగ్యంతో మంచాన పడ్డాడు. తను చనిపోయే ముందు కొడుకును పిలిచి ఇలా చెప్పాడు.
నాయనా, మన పొలంలో ఉన్న బావి మామూలు బావి కాదు. మన పూర్వీకులు మనకిచ్చిన సంపద. నువ్వు నువ్వు
అని చెప్తుండగానే ఊపిరి ఆగిపోయింది. సూర్యకి తన తండ్రి ఏం చెప్పదలుచుకున్నాడో అర్థం కాలేదు. తన తండ్రి పోయాడన్న బాధతో చాలా రోజులు మామూలు మనిషి కాలేకపోయాడు. ఎప్పుడూ దిగులుగా కూర్చునేవాడు. పొలం పనికి వెళ్తే తన మనసు కుదుట పడొచ్చని అనుకుని అలా పొలం వైపుగా వెళ్ళాడు. అప్పుడు తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అసలు ఆ బావి విషయం ఏంటో తెలుసుకోవాలని పరుగు పరుగున పొలం మధ్యలో ఉన్న బావి దగ్గరకు వెళ్ళాడు. ఆ బావి చుట్టూ తిరిగి చూశాడు. ఆ బావి చాలా పెద్దగా ఉంది. ఆ బావిపైన రెండు ఇనుప తలుపులు గొలుసులతో కట్టి పెద్ద ఇనుప తాళం కప్పవేసి ఉంది. సూర్యకి అర్థం కాలేదు, ఒక పనికిరాని బావికి ఎందుకు ఇనుప తలుపులు బిగించారా అని. ఆ బావిలో ఏముండి ఉంటుందా అని తన కుతూహలం పెరిగింది. వెంటనే పెద్ద గుణపం తెచ్చి ఆ తాళం పగలగొట్టాడు. దానిపైన ఉన్న ఇనుప తలుపులు తెరిచాడు. బావిలోకి తొంగి చూశాడు. ఆ బావి నీళ్లతో నిండి ఉంది. తనకసలేం అర్థం కాలేదు. అటువంటి బావిని ఎందుకు మూసి ఉంచారు? దాంట్లో సంపద లేదు, నిధి లేదు, వట్టి నీరు తప్ప. ఎండిపోయిందనుకున్న బావిలో నీరు ఉండటమేంటి? ఇవన్నీ ఆలోచిస్తూ ఇంటికి చేరాడు.
నాన్న నాకు ఈ బావి గురించి ఏనాడూ ఏం చెప్పలేదు. తను నాకేదో చెప్పాలనుకునే లోపే చనిపోయాడు. అసలు ఈ బావి సంగతేంటో అంతు చిక్కట్లేదే. కానీ ఎలా అయినా తెలుసుకోవాలి.
ఆ రోజు రాత్రి తనకసలు నిద్ర పట్టలేదు. మళ్ళీ ఆ బావి దగ్గరకు వెళ్ళి చూస్తే ఏదైనా తెలియొచ్చని ఆ రాత్రే తన పొలంలో ఉన్న బావి దగ్గరకు వెళ్ళాడు. బావి తలుపులు తెరిచాడు. నీళ్లు తప్ప ఏమీ కనబడలేదు. నిరాశగా బావి పక్కన కూర్చున్నాడు. పైన ఆకాశంలో చంద్రుడు, నక్షత్రాలు కాంతులీనుతూ కనిపించాయి. మరలా నీళ్లలోకి తొంగిచూశాడు. నీటిలో అసలు వేటి ప్రతిబింబాలు కనబడటం లేదు. తనకి కొంచెం అనుమానం మొదలైంది. బావిలోకి దిగి చూడాలనుకున్నాడు. బావిలోపల ఉన్న మెట్లపై మెల్లగా అడుగులు వేస్తూ దిగడం మొదలుపెట్టాడు.
తన కళ్లకు కనిపిస్తున్న నీరు అసలు తనకి తాకడమే లేదు. చుట్టూ నీరు ఉన్నా తను కొంచెం కూడా తడవలేదు. ఆశ్చర్యంగా అలా మెట్లు దిగుతూ కిందకు వెళ్ళాడు.
ఇదంతా మాయలా ఉంది. ఈ నీరు కూడా మాయే. అసలు ఈ వింతేంటి?
అనుకుంటూ మెల్లగా కిందకు దిగాడు. ఆ బావి అడుగుకు చేరాడు. లోపల చాలా విశాలంగా ఉంది. మొత్తం బంగారు నగలు, వజ్ర వైడూర్యాలతో పొదిగిన ఆభరణాలు రాసులు రాసులుగా ఉన్నాయి. ఆ బంగారు కాంతులతో తన కళ్ళు మెరుస్తూ ఉన్నాయి. వాటిని చూస్తూ కొంత సమయం అక్కడే నిలబడిపోయాడు.
ఇంత సంపద, ఇంత ఆస్తి, ఇదంతా నాదేనా? నాన్న ఎందుకు దీని గురించి ఇంతకాలం చెప్పలేదు? ఏం లేనట్టు పేదవాళ్ళలా ఇంతకాలం బతికాం. ఇంకా నాకు దేనికి కొదువలేదు. అసలు ఈ నిధిని పైకి తీసుకెళ్లడం ఎలా
అని ఆలోచిస్తూ ఎవరికీ కనబడకుండా నిధిని తన ఇంటికి ఎలా అయినా చేర్చాలనుకున్నాడు. ప్రతిరోజు రాత్రి కొంచెం కొంచెంగా తీసుకెళ్ళొచ్చని అనుకున్నాడు. పైకి వెళ్ళి ఒక బిందెను తీసుకుని బావిలోకి మెల్లగా దిగాడు. అక్కడున్న వాటిలో కొంచెం బంగారం, విలువైన ఆభరణాలను కొన్నిటిని ఆ బిందెకు నింపి దాన్ని భుజాలపై పెట్టుకుని మెల్లగా మెట్లు ఎక్కాడు. బావిలో నీటి వలయాన్ని దాటగానే ఆ బిందెలో సంపదంతా మాయమైపోయింది. సూర్యకి బిందె తేలికగా అనిపించింది. వెంటనే భుజంపై బిందె దించి చూశాడు. బిందె ఖాళీగా ఉంది. గబగబా బావిపైకి వచ్చి బావి పక్కన కూర్చున్నాడు.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? బావిలో ఇంత సంపద ఉంది, అయినా ఏంటి లాభం? చిల్లిగవ్వ కూడా పైకి తీసుకురాలేం. నాన్నకి ఈ విషయం అర్థమయ్యే నాతో ఏం చెప్పి ఉండరు. ఆయన జీవితం అలానే ముగిసిపోయింది. కానీ నేను ఏదైనా చేసి ఈ నిధిని ఎలా అయినా చేజిక్కించుకోవాలి.
అని ఆలోచించసాగాడు. ప్రతిరోజూ వచ్చి ఆ బావి దగ్గరే కూర్చునేవాడు. ఎంత ఆలోచించినా తనకి ఏ ఆలోచన తట్టలేదు. రాత్రి పగలు తేడా లేకుండా దాని గురించే ఆలోచిస్తూ కాలం గడిపేవాడు. ఆ ఊరివారందరూ తన తండ్రి పోయిన బాధలో ఆ విధంగా దిగులు పడుతున్నాడని భావించారు. అలా తిండి తిప్పలు లేక, కంటికి నిద్ర లేక సూర్య ఆరోగ్యం కూడా పాడైంది. ఇంక తను ఆ విషయాలన్నీ మర్చిపోవాలని భావించాడు. మరలా తను తన పొలం పనులు చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇక ఆ బావి జోలికి పోలేదు. కొన్ని రోజుల తరువాత తనకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తనకి ఒక కొడుకు కూడా పుట్టాడు. జీవితం సంతోషంగా మారింది. తన భార్యాబిడ్డలతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. తన కొడుకుకి 8 ఏళ్ల ప్రాయం వచ్చింది. అంతా బావున్న సమయంలో తన కొడుకుకి జబ్బు చేసింది. చాలా ఖర్చవుతుందని వైద్యులు చెప్పారు. సూర్య దగ్గర అంత డబ్బు లేదు. అందరినీ అడిగాడు, ఎంతో ప్రయత్నించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది.
తన ఆలోచన మరలా ఆ బావిపైకి వెళ్ళింది. ఆ బావిలో ఉండే నిధిని చేజిక్కించుకునే ప్రయత్నం చేశాడు. ఒక్కొక్క రోజు కొంచెం కొంచెం బంగారం బయటకు తెచ్చేవాడు. తెచ్చినది తెచ్చినట్లుగానే మాయమయ్యేది. తనకి ఆ నిధి పట్ల ఆశ లేదు. తన కొడుకును కాపాడుకోవాలంటే తనకి తెలిసిన మార్గం అదొక్కటే. ఎంత ప్రయత్నించినా తను ఒక్క బంగారు కాసు కూడా బయటకు తేలేకపోతున్నాడు.
ఇదేం వింత? ఎంత ప్రయత్నిస్తున్నా నాకేం అర్థం కావడం లేదు. నాకు ఈ నిధి మొత్తం వద్దు. నా కొడుకుని కాపాడుకోవడానికి సరిపడా వస్తే చాలు. ఈ మాయను ఓడించడం ఎలా? దేవుడా, నాకు సహాయం చెయ్యి.
సూర్య బాధగా ఆ బావి పక్కనే కూర్చున్నాడు. అసలు ఆ బంగారాన్ని ఆ బావిలో ఎందుకు ఉంచారు? దాచి ఉంచిన సొమ్మంతటినీ ఎవరూ తీసుకువెళ్లకుండా ఈ మాయావలయం ఎందుకు సృష్టించారు అని రకరకాలుగా ఆలోచిస్తూ అక్కడే నిద్రపోయాడు. నిద్రలో ఒక కల కన్నాడు. కలలో తనకి తన పూర్వీకులు కనిపించారు. వాళ్ళు లోతుగా బావిని తవ్వించడం, వారి సంపదనంతటినీ అందులో దాచిపెట్టడం, ఎవరూ దానిని తీసుకుపోకుండా మంత్రాలతో బావి నాలుగు పక్కలా నాలుగు శక్తిగల ఇత్తడి స్తంభాలను పెట్టడం, ఇవన్నీ తన కళ్లకు కట్టినట్లుగా కనిపించాయి. వాటి మహిమ వల్ల ఆ బావి ఒక మాయాబావిలా మారింది. వారి వంశం వారే ఆ నిధిని తాకగలరు. దానిని ఆ బావి నుండి తీసుకువెళ్లాలంటే ఆ నాలుగు స్తంభాలు వాటి శక్తిని కోల్పోవాలి అని తన కలలో తన ముత్తాత చెప్పాడు. వెంటనే తనకి మెలకువ వచ్చింది. ఆ బావి చుట్టూ తిరిగి చూశాడు. తన దగ్గర ఉన్న గుణపంతో ఒక స్తంభం దగ్గర కొట్టడం మొదలుపెట్టాడు. రాళ్లను తొలగిస్తూ వెళితే సన్నటి ఇత్తడి స్తంభం కనిపించింది. అలా కొంచెం కొంచెంగా తవ్వుతూ ఆ స్తంభాన్ని పూర్తిగా తొలగించాడు. ఆ బావిలోకి తొంగి చూస్తే బావిలో నీళ్లు లేవు. బావి లోతున బంగారం తలతలా మెరుస్తూ కనిపించింది. మెల్లగా బావిలోకి దిగి తనకి అవసరమైన బంగారం తీసుకుని ఆ బావికి మరలా తలుపులు వేశాడు. తన భార్య దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. తన కొడుకుకి వైద్యం చేయించాడు. తన దగ్గర ఉన్న నిధిని కొంచెం కొంచెంగా బయటకు తెచ్చి తన ఇంటిలో దాచిపెట్టాడు. నిధి ఉందన్న అనుమానం ఎవరికీ రాకుండా మామూలుగానే జీవించసాగాడు. అత్యవసరాలకు మాత్రమే ఆ నిధిని తాకేవాడు. అవసరమైన వారికి తన సాయాన్ని అందించేవాడు. ఆ విధంగా సూర్య తన కుటుంబంతో సంతోషంగా జీవించసాగాడు. మనం ప్రయత్నించినవన్నీ దక్కించుకోలేకపోవచ్చు, కానీ మన ప్రయత్నంలో నిజాయితీ ఉంటే దేవుడు మనకి తప్పకుండా సహాయం చేస్తాడు.